హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజైతే నాకు మటన్ తినాలనిపిస్తుందని మా వారికి చెప్తే మటన్ తెచ్చిపెట్టారనమాట. ఇక్కడైతే మటన్ కాస్ట్ చాలా టూ మచ్‌గా ఉందండి. 1 కేజీ మటన్ 1000 రూపీస్ చెప్తున్నారు. మీ దగ్గర 1 కేజీ మటన్ ఎంతో నాకైతే కామెంట్ చేయండి. మేము పంజాబ్‌లో ఉండేటప్పుడైతే అక్కడ 1 కేజీ మటన్ 600కి ఇచ్చేవారనమాట. చాలా ఫ్రెష్‌గా కూడా దొరికేది. అన్ని దగ్గర అలాగే దొరకదు కదండీ! ఏం చేస్తాం, అడ్జస్ట్ అవ్వాలి అంతే. ఏ Food అయినా సరే ఎంత కాస్ట్‌లీ అయినా నచ్చే విధంగా మనం ఇంట్లో చేసుకొని తింటే ఆ మజాయే వేరు కదండీ! సో, ఈ రోజైతే నేను కుక్కర్‌లో కాకుండా కడాయిలో అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. కొంచెం టైం పడతది కానీ చాలా టేస్ట్‌గా ఉంటది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేసుకోండి మీ ఇంట్లో. సో, ఇప్పుడైతే నేను బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసేసాననమాట. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మటన్ అండ్ టమాటోస్ వేసి 15-20 మినిట్స్ మగ్గపెట్టుకోవాలి. దాని తర్వాత మూత తీసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు అండ్ గరం మసాలా, మీట్ మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒక్కసారి కలిపేసి 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంకొక 10 మినిట్స్ అంతే అండి. మన ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా ట్రై చేసుకోండి. అండ్ ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బావుంటది నెయ్యేసుకొని. సో, ఈ రోజైతే నా దగ్గరైతే కొత్తిమీర లేదు. ఎందుకంటే ఇక్కడ డైలీ కొత్తిమీర ఉండదండి. ఎందుకంటే ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా! ఇక్కడ చాలా కాస్ట్‌లీగా ఉంటాయి వెజిటబుల్స్. అంతే అండి. ఒక్కొక్కసారి ఇలానే అవుతది. అడ్జస్ట్ అవ్వాలంతే. సో, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. లైక్ కూడా చేయండి.